గురువు గారు. గురువుగారు నిన్నటి సర్గ అండి, నూట రెండో సర్గ, పేజీ నంబర్ ఎనిమిది వందల తొంభై ఒకటి, రెండో శ్లోకం గురువు గారు. చదవమంటారండి? శ్రీరామ ఉవాచ. ఓ బ్రహ్మ విద్వర, దేనిచే ఈ ఆత్మ మహామోహమయమగు సంసార భ్రమను పొందుచున్నది? నశ్వరమగు సంకల్పమును కల్పన చేయునదెవరు? నిత్యాత్మయ లేక నశ్వరాత్మయ? ప్రథమ పక్షము యుక్తము కాదు. ఏలన అట్లొనర్చుటచే ఆత్మ యొక్క నిత్యత్వమునకు హాని కలుగును. ఇక రెండవ పక్షమును సరికాదు. నశ్వరాత్మ తన సంకల్పము చే తన్ను రచించుటనున్నది ఆత్మాశ్రయ దోషమగును. మరియు సంకల్పతిమగు నశ్వరాత్మ జడమా చేతనమా? జడమనిన చిదాత్మతో ఐక్యమెట్లు పొందును, చేతనమనిన చిద్వస్తు ఎట్లు సంకల్పించును అన్నారు గురువుగారు. ఇందులో గురువుగారు నశ్వరాత్మ తన సంకల్పంచే తన్ను రచించుట అనున్నది ఆత్మాశ్రయ దోషమగును అన్నారు. ఇక్కడ ఆత్మాశ్రయ దోషం అన్నది అర్థం కాలేదు గురువుగారు.
ఇప్పుడు నీవెవరివి?